హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి 11 సార్లు రాష్ట్రపతి పాలన విధించారని వార్తల్లోకి ఎక్కడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజటి వీడియోలో తెలుసుకుందాం. మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిన పక్కన ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాల గురించి కానీ, రాష్ట్ర ఏర్పాటు గురించి కానీ, అలాగే అక్కడ చెలరేగుతున్నటువంటి ఘర్షణల గురించి కానీ, సీఎం గవర్నర్ల గురించి, అలాగే లోక్సభ రాజ్యసభ స్థానాల గురించి కానీ, అలాగే ఎక్కువ సార్లు రాష్ట్రపతి పాలన విధించినటువంటి రాష్ట్రాల గురించి, ఎక్కువ రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించినటువంటి రాష్ట్రాల గురించి, ఇప్పటి వరకు ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించారని, రాష్ట్రపతి పాలన మొదటిసారిగా ఏ రాష్ట్రంలో విధించారని, ఇలా ముఖ్యమైన సమాచారాన్ని ఈరోజటి వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయినట్లయితే నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చితే కనుక ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేసిన దాన్ని బట్టి ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడానికి అవకాశంగా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొడతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మణిపూర్ రాష్ట్రం. ఈ రాష్ట్రానికి సంబంధించి 1972 జనవరి 21 తారీఖున ఇది రాష్ట్రంగా అవతరించడం జరిగింది. అయితే 2023 నుంచి మైథేయులు మరియు కూకీలు అనే రెండు తెగల మధ్య మణిపూర్ రాష్ట్రంలో ఘర్షణలు చెలరేగడం జరుగుతుంది. ఈ ఘర్షణల కారణంగా సీఎం ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా కూడా చేయడం జరిగింది. సీఎం గురించి చూస్తే మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిన సీఎం ఎన్ బీరేన్ సింగ్. అలాగే గవర్నర్ చూస్తే అజయ్ కుమార్ భల్లా, గవర్నర్ అజయ్ కుమార్ భల్లా. ఈ ఘర్షణల కారణంగా ఒక తెగకు సపోర్ట్ చేస్తున్నాడనే కారణంగా ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేయడం జరిగింది. ఈ ఎన్ బీరేన్ సింగ్ అనే వ్యక్తి 2025 ఫిబ్రవరి 9 తారీఖున రాజీనామా చేయడం జరిగింది. దాని కారణంగా ఫిబ్రవరి 13 తారీఖు నుంచి మళ్ళీ రాష్ట్రపతి పాలన మణిపూర్ రాష్ట్రంలో విధించడం జరిగింది. మణిపూర్ రాష్ట్రంలో ఇప్పటి వరకు 11 సార్లు రాష్ట్రపతి పాలన విధించారు. భారతదేశంలో ఎక్కువ సార్లు రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రంలో మణిపూర్ రాష్ట్రం ఎక్కువ సార్లు రాష్ట్రపతి పాలన 11 సార్లు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. 356 ఆర్టికల్ ప్రకారంగా రాష్ట్రపతి పాలన విధించడం జరుగుతుంది. అలాగే మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి ఇంకొన్ని విషయాలు చూసినట్లయితే మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ స్థానాలు 60 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అలాగే లోక్సభ స్థానాలు 2 లోక్సభ స్థానాలు ఉన్నాయి. అలాగే రాజ్యసభ స్థానాలు ఒక రాజ్యసభ స్థానం ఉంది.
ఈ మణిపూర్ రాష్ట్రానికి సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలు చూసినట్లయితే నాగాలాండ్, అలాగే అస్సాం, అలాగే మిజోరం అనే 3 రాష్ట్రాలు ఈ మణిపూర్ రాష్ట్రంతో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలు. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని విషయాలు చూసినట్లయితే ఎక్కువ సార్లు రాష్ట్రపతి పాలన విధించినటువంటి రాష్ట్రాలు చూస్తే మణిపూర్ రాష్ట్రంలో 11 సార్లు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. రెండవ స్థానంలో యూపీ ఉత్తరప్రదేశ్లో 10 సార్లు రాష్ట్రపతి పాలన విధించారు. అలాగే మూడవ స్థానంలో జమ్మూ కాశ్మీర్లో 9 సార్లు రాష్ట్రపతి పాలన విధించారు. బీహార్, పంజాబ్ రాష్ట్రాలలో 8 సార్లు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఎక్కువ రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రాలు చూస్తే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో 4668 రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. అలాగే పంజాబ్ రాష్ట్రంలో 3878 రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించారు. పాండిచ్చేరి అనే కేంద్రపాలిత ప్రాంతంలో 2739 రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించారు. ఇప్పటి వరకు మన ఇండియాలో రాష్ట్రపతి పాలనలు 134 రాష్ట్రపతి పాలనలు విధించడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి పాలన విధించినటువంటి రాష్ట్రం గురించి చూస్తే అది 1951 జూన్ 20 తారీఖున పంజాబ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్రపతి పాలన విధించని రాష్ట్రాలు చూస్తే ఒకటి తెలంగాణ, రెండవది ఛత్తీస్గఢ్. ఈ రెండు రాష్ట్రాలలో ఇప్పటి వరకు రాష్ట్రపతి పాలన విధించలేదు. ఏపీ రాష్ట్రానికి సంబంధించి చూసినట్లయితే ఇది 1973లో ఒకసారి, 2014లో ఒకసారి, 2 సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో చూసినట్లయితే 1954 సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒకసారి రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఇది రాష్ట్రపతి పాలన విధించినటువంటి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. కాబట్టి మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయినట్లయితే నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you.